నమస్తే, welcome to Prime Health. So ఈరోజు టాపిక్ చూసుకుంటే అందరికీ చాలా బాగా నవ్వాలి, అందరి ముందు నవ్వుతూ కనిపించాలి అనుకుంటారు. కానీ ఎందుకో సందేహిస్తూ ఉంటారు కొంతమంది. అందమైన స్మైల్ ఉన్నా కూడా మంచిగా నవ్వలేకపోతారు. దానికి కారణము చాలా అయి ఉండొచ్చు. ఎత్తు పళ్ళు అవ్వచ్చు, లేకపోతే పళ్ళు గారపట్టు ఉండొచ్చు, పుచ్చిపోయిన పళ్ళు ఏమైనా ఉన్నా కూడా మ మనుషులు నవ్వలేకపోతూ ఉంటారు. సో దీనన్నిటికీ చక్కటి పరిష్కారాలు వచ్చాయంటూ కూడా మన ముందుకు వచ్చారు Hyderabad Smiles Advanced Dental Hospital నుంచి నాగదీపిక గారు. Welcome చెప్పేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Fine, I'm doing good. How are you?
Yeah, good ma'am. And me smile చాలా బాగుంది.
<laughs> Thank you.
So మనం చూసుకుంటే డెంటల్కి సంబంధించి చాలామంది రోజుకొక ఫే ప్రాబ్లంతో ఫేస్ చేస్తూ ఉంటారు.
Thanks for your compliment.
సడన్గా పన్ను నొప్పి వచ్చింది అంటారు. అసలు పళ్ళు పుచ్చిపోవడంకి గల కారణాలు ఏమై ఉంటాయంటారు?
సో ఇది అందరూ అనుకుంటారు ఏమని, ఫస్ట్ థింగ్ పళ్ళు పుచ్చిపోయినా నొప్పి లేదు, ఇబ్బంది లేదని వదిలేస్తూ ఉంటారు. అసలు కారణాలు ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ డెంటల్ హాస్పిటల్కి ఎప్పుడు వెళ్తారు మీరు చెప్పండి?
పన్ను నొప్పి వచ్చినప్పుడు అలా వెళ్తాం.
కరెక్ట్. సో నొప్పి వచ్చినప్పుడు మాత్రమే మీకు గుర్తొస్తుంది, కానీ నొప్పి రాకముందు వెళ్ళి ఎందుకు చెక్ చేయించుకోవట్లేదు? సో సర్వసాధారణంగా ఇప్పుడు డయాబెటీస్ ఉంటుంది, కొంతమంది షుగర్ ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారు, టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయని చెక్ చేయించుకుంటారు. అలాగే డెంటల్ కూడా every six months every six months మనకి ఇన్స్పైట్ ఆఫ్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా సిక్స్ మంత్స్కి ఒకసారి కంపల్సరీ మనం చెకప్కి వెళ్ళాము అంటే మీకు ఇనీషియల్ స్టేజ్లో, అంటే ఏదైనా పన్ను మీకు పాడవబోతుంది, ఫ్యూచర్లో ఇది ఇబ్బంది కలుగుతుంది అనేది ఏదైనా ఉంది అంటే మేము ముందుగా రికగ్నైజ్ చేస్తాం, ఐడెంటిఫై చేసి పలానా పన్నుకి మీకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, ముందుగా ప్రివెన్షన్కి ఈ ప్రొసీజర్ చేయించుకుంటే మీకు గ్రాడ్యువల్గా ఏదన్నా పెద్ద ప్రాబ్లం అయ్యాక వచ్చే ట్రీట్మెంట్ని అవాయిడ్ చేసుకోగలుగుతాం అనేది సజెస్ట్ చేయగలుగుతాం. సో ఈ చిన్న మిస్టేక్ చేయడం వల్లనే ఎక్కువ మంది ప్రాబ్లంకి గురవుతున్నారు.
అంటే ఇప్పుడు చాలామంది కిడ్స్ ఉంటారు, మనకి కొంత ఏజ్ వచ్చే వరకు పళ్ళు పుచ్చిపోతే మళ్ళీ వస్తాయి అంటారు.
ఓకే, అవును,
అంటే పా జ్ఞానదంతాలు, పాలదంతాలు ఇవన్నీ కూడా ఊడిపోయి మళ్ళీ కొత్త పన్ను వస్తుంది అంటారు. అంటే పిల్లలు కూడా అలాగే పెద్దవాళ్ళు కూడా డైలీ టూ టైమ్స్ బ్రష్ చేయాల్సిందేనంటారా?
హండ్రెడ్ పర్సెంట్ టీత్ ఎప్పుడైతే మనకి నోట్లో స్టార్ట్ అవటం జరుగుతుందో ఆ ఏజ్ నుంచి ఎవ్రీడే నైట్ బ్రషింగ్ కూడా మ్యాండేటరీ. మార్నింగ్ ఎలా లేచి బ్రష్ చేసుకొని మనం వర్క్స్కి వెళ్తామో సిమిలర్గా నైట్ కూడా బ్రష్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనం తిన్న అప్పటిదాకా స్టోర్ అయిన బ్యాక్టీరియా అన్నీ డెడ్ అయిపోతాయి. సో దానివల్ల నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది మన బ్రీత్ కూడా, అండ్ మనకి మళ్ళీ క్యావిటీస్ ఫామ్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట.
ఓకే, ఇప్పుడు చాలామందిలో మనం చూస్తుంది ఏంటంటే పళ్ళు అరిగిపోయాయి అంటారు. అసలు నిజంగానే అరిగిపోతాయంటారా? అసలు ఈ కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
పళ్ళు అరుగుదల అనేది ఉంటుంది. అది ఎందుకు అరుగుతాయి అంటే కండిషన్. మనకి ఐడియల్గా ఏంటంటే టీత్ పొజిషన్ ఇలా ఉండాలి, టీత్ ఎనాటమీ అక్లూజన్ అని ఉంటుంది. అంటే మన పై టీత్ లోవర్ టీత్ జాయిన్ అయ్యే పొజిషన్, ఏ టీత్ వెళ్ళి ఎక్కడ కాంటాక్ట్ అవ్వాలనేవి కొన్ని ప్రాపర్గా ఫంక్షనాలిటీవి ఉంటాయి అన్నమాట. సో ఆ ఫంక్షనాలిటీ పొజిషన్లో అవి లేనప్పుడు ఖచ్చితంగా పళ్ళు అరగటం కానీ, కొన్ని పళ్ళు పైనవి కిందవి బాగా హిట్ అవ్వటము, ఆ కరెక్షన్స్ చేసుకోకపోవటం వల్ల ఇవి ఫ్యూచర్లో ఎక్కువ ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఓకే. అలాగే మనకి ఇప్పుడు పన్ను నొప్పి కానీ ఏదైనా వచ్చినప్పుడు కానీ పంటికి, చెవికి, అలాగే కంటికి ఏమైనా రిలేటెడ్గా ప్రాబ్లం ఉండిద్ది అంటారా?
సాధారణంగా ఏంటంటే మనం ఏమన్నా నెగ్లెక్ట్ చేసి వదిలేసి లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిపోయాక మీరు అన్నట్లు యాబ్సెస్లు కానీ సిస్ట్ అట్లాంటివి ఫామ్ అయినప్పుడు అవి వేరే మనకి ఫేషియల్ బ్రాంచెస్ నర్వ్స్ ఉంటాయన్నమాట, అవి రిలేట్ అవుతూ ఉంటాయి.
ఓకే
బట్ అది కూడా మన స్టేజ్ ఎక్కడ దాకా వెళ్ళిందనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే అలాగే ఇప్పుడు మనకి చూస్తుంటే మార్కెట్లో చాలా సెన్సిటివ్ టూత్ పేస్ట్లు వస్తున్నాయి, వీటిని మనము యూజ్ చేయొచ్చు అంటారా?
ఓకే, యా, సెన్సిటివ్ టూత్ పేస్ట్ అనేది ఏంటి, మనకి టూత్ సెన్సిటివిటీ ఉంటే మీరే అన్నారు పదం, ఏమన్నారు?
సెన్సిటివ్.
సో సెన్సిటివ్ సెన్సిటివ్ ఎప్పుడు అవుతాయి? సో ఆ సెన్సిటివ్ కండిషన్ వరకు వచ్చినప్పుడు మాత్రం మనం ఆ సెన్సిటివిటీ టూత్పేస్ట్ యూజ్ చేయొచ్చు టు సర్టెన్ డ్యూరేషన్. అంటే పర్మనెంట్గా అవసరం ఉండదు. మనకి ఏదైనా ప్రొసీజర్ అయినప్పుడు కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే గమ్ రూట్ దగ్గర ఎక్స్పోజర్ అయినప్పుడు కొంచెం టీత్ సెన్సిటివిటీ ఉంటుందన్నమాట. సో ఆ సెన్సిటివిటీ సబ్సైడ్ అయ్యాక మనం we can stop using the sensitive toothpaste.
Okay. అలాగే ఇప్పుడు మనం రూట్ కెనాల్ అనేది ఒక ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఎన్ని సా అంటే ఎన్ని డేస్కి ఒకసారి మనం రూట్ కెనాల్ చేయించుకోవచ్చు? అంటే మంత్ లేకపోతే ఇయర్కి ఒకసారి అలా?
రూట్ కెనాల్ అనేది ఏంటంటే ప్రతి టీత్కి చెయ్యము, ఎన్నిసార్లు అని ఉండదు. మనకి పన్ను పాడైన స్టేజ్ ఉంటుంది, దాన్ని మనం ఎక్స్రేలో చెక్ చేసుకుంటాం అనమాట. సో ఆ ఎక్స్రేలో అది ఏ లేయర్ వరకు మన క్యావిటీ అనేది స్ప్రెడ్ అయ్యి లోపల ఉన్న టీత్ని ఇనర్వేట్ చేసిందో ఆ రీజియన్ వరకు ఎక్స్టెండ్ అయింది, పల్ప్ అంతా నెక్రోజ్ అయిపోయింది అనుకున్నప్పుడు మనం రూట్ కెనాల్ చేస్తాం. ఐడియల్గా మనం హాస్పిటల్లో సింగిల్ సిట్టింగ్ కంప్లీట్ చేసేస్తాం, ఎందుకంటే we have specialize team కాబట్టి. బట్ ఇన్ కేస్ ఏంటంటే కొన్నిసార్లు టీత్ బాగా ఇన్ఫెక్ట్ అయ్యి లాంగ్ రన్లో పాడైపోయి వచ్చిన వాళ్ళకి ఏంటంటే కొంచెం ఒక టూ are three sittings పడుతుంది. That too one or two days alternative days అలా ప్లాన్ చేసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ఓకే, కాలర్ రెడీగా ఉన్నారు దీపికా గారు.
యా షూర్.
కుమారస్వామి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి. నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మా పాప పది సంవత్సరాలండి.
ఓకే అండి,
మా పాపకు కొంచెం పళ్ళు ఎత్తుగా ఉన్నాయండి. క్లిప్ ఇప్పుడే పెట్టించాలండి సరే అండి.
పాప పది సంవత్సరాలు అన్నారు కదండి.
పది సంవత్సరాలండి మా పాపకి.
ఓకే, ఒకసారి ఏంటంటే పాపది చెక్ చేయాల్సి ఉంటుంది, టీత్ అన్నీ మనకు వచ్చినాయా లేదా అంటే పాల పళ్ళు ఊడిపోతూ పర్మనెంట్ పళ్ళు వస్తూ ఉంటాయి. సో ఆ పర్మనెంట్ పళ్ళన్నీ మనకి వచ్చినాయా లేదా అనేది చెక్ చేసుకుంటాం. అది ఐడియల్గా ఏంటంటే పన్నెండు సంవత్సరాలకే కంప్లీట్ అవుతుంది. బట్ ఇన్ బిఫోర్ కూడా మనం చెక్ చేసినప్పుడు ఆ ఎత్తు తగ్గించే అవకాశం ఉంటే ఈ స్టేజ్లో అయినా ఈ ఏజ్లో అయినా మనం ఒక అప్లయన్స్ ఇచ్చి ఆ పళ్ళ ఎత్తు ఎంత అయితే ఉందో దాన్ని బట్టి మనం తగ్గించుకోవచ్చు. ఒకసారి విజిట్ అయితే మనకి తెలుస్తుంది అనమాట ఎన్ని పళ్ళు వచ్చినాయి పాపకి, అది ఒక ఎక్స్రేలో చెక్ చేసుకుంటాం మనం. సో ఆ ఎక్స్రేలో చెక్ చేసుకున్నాక పాప పళ్ళు అన్నీ వచ్చినాయా, పర్మనెంట్ దంతాలు అన్నీ వచ్చినాయా, ఇంకా ఏమైనా పాల పళ్ళు ఉండిపోయినాయా, ఇవన్నీ చూసుకొని దాన్ని బట్టి పెరిగే ఎత్తుని ఏమన్నా తగ్గించగలిగితే దానికి ఒక అప్లయన్స్ ఇస్తామన్నమాట. దాన్ని బట్టి మనం కంట్రోల్ చేసుకోవచ్చండి.
Right right thank you Kumar Swamy గారు. మ్యామ్, ఇందాక మనం ఇప్పుడు కాలర్గా అడిగినట్లుగానే చాలామందికి ఏంటంటే ఎత్తుపళ్ళు వస్తూ ఉంటాయి. అది ఒక ఏజ్ అనేది ఏముండదు, అంటే చిన్నప్పటి నుంచే మనకి ఎత్తుపళ్ళు వచ్చినప్పుడు వాటిని మనం చాలా మన పాతకాలం పద్ధతిలో చూసుకుంటే క్లిప్స్ అనేది ఒకటి యూజ్ చేసేవాళ్ళు, అంటే విజిబుల్ అందరికీ కనిపించేలాగా.
అవును అవునవును.
ఇప్పుడు అన్విజిబుల్ అనేసి టూత్స్ ఎలైనర్స్ అనేసి వస్తున్నాయి. సో ఇది మార్కెట్లో చాలా కంపెనీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇది ఏ ఏజ్ నుంచి మనం ఈ క్లిప్స్ అనేది మనం యూజ్ చేయొచ్చు అంటారు?
సో ఇప్పుడు కాలర్ అడిగినట్లు మీరు వినే ఉంటారు పది టెన్ ఇయర్స్ అనే ఏజ్.
Yes yes
so ఆ టెన్ ఇయర్స్ ఏజ్కి ఏంటంటే మనకి ఇంకా కొన్ని పర్మనెంట్ టీత్ రావాల్సి ఉంటుంది. సో ఐడియల్గా బిట్వీన్ ట్వెల్వ్ టు థర్టీన్కి మొత్తం అన్ని పర్మనెంట్ టీత్ ఇరప్ట్ అయిపోతాయి.
okay
సో ఆ స్టేజ్లో ఏంటంటే మనం అనాలిసిస్ చేసుకొని ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే మనకి క్లిప్ వేయడానికి కారణం ఒక పళ్ళు ఎత్తే కాదండి. చాలామంది పళ్ళు ఎత్తుంటేనే క్లిప్ అనుకుంటారు, బట్ పళ్ళు ఎత్తు లేకుండా మనకి కొంచెం వంకరగా ఉండటము, దగ్గర దగ్గరగా క్రౌడింగ్ అంటారు దాన్ని. సో స్పేసింగ్, ఎత్తు, స్పేసింగ్, క్రౌడింగ్, ఇలా కొన్ని కండిషన్స్ ఉంటాయి. డీప్ బైట్ అని ఉంటుంది, సో ఓపెన్ బైట్ అని ఉంటుంది. ఆ కండిషన్స్లో ఏ కండిషన్ ఉన్నా మనం క్లిప్స్ వేసుకోవచ్చు. సో మీరు అన్నట్టు ఇప్పుడు లేటెస్ట్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేటప్పటికి ఎలైనర్స్.
okay
సో ఎలైనర్స్ అనేవి ఏంటంటే రిమూవబుల్, మన క్లిప్స్ పంటికి ఫిక్స్డ్గా ఉంటాయి, బట్ ఎలైనర్స్ అనేవి తీసి పెట్టుకునేవి. సో వెరీ కంఫర్టబుల్ అనమాట, ఇన్విజిబుల్ అండ్ క్లియర్. అంటే మీరు పెట్టుకున్న అవతల వాళ్ళకి మీరు ట్రీట్మెంట్ చేసుకుంటున్నారని తెలియదు. అదే క్లిప్స్ పెట్టుకున్నారనుకోండి, ఏంటి మీరు క్లిప్స్ పెట్టించుకున్నారా అనే పదం వాడతారు. సో కొంతమంది వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు, కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు.
okay
సో వాళ్ళు ఒక ఏజ్ వచ్చాక క్లిప్స్ పెట్టించుకుంటే టీజ్ టీజ్ చేస్తున్నారు, ఇలాంటివన్నీ వింటూ ఉంటాం మనం. సో అలాంటివేం లేకుండా మొత్తం ఇదేంటంటే మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు, డెంటల్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారని ఎవరికి తెలియదు. అవి చక్కగా నోట్లో టీత్ కూడా అలైన్ అయిపోవటం జరుగుతుంది. అండ్ ఇది లేటెస్ట్ అండ్ అడ్వాన్స్ టెక్నాలజీ, గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా మనం అందరం యూజ్ చేస్తున్నాము. కానీ ప్రాపర్గా మనం వెళ్ళే product and company and through which hospital you are going these aligners అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఆ స్పెషాలిటీ టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉండి ఉండాలన్నమాట.
okay ఓకే అండి, కాలర్ రెడీగా ఉన్నారు. రెడ్డి గారు నమస్తే అండి,
యా,
నమస్తే అండి
మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో మాట్లాడండి.
మేడం. నమస్తే
నమస్తే సార్, చెప్పండి సార్.
మేడం. వచ్చేసి మాకు పళ్ళు హోల్స్ పడినాయి అక్కడక్కడ రెండు మూడు పళ్ళకు.
Okay
దానికి వచ్చేసి సిమెంట్ వేయించుకోవాలని డాక్టర్ దగ్గర హాస్పిటల్ పోయాము, డెంటల్ హాస్పిటల్కి, కాలేజ్ దగ్గరికి పోయాము.
ఓకే సార్.
కాలేజీ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు జ్ఞానదంతానికి హోల్ పడింది.
ఓకే
బట్ మెయిన్గా ఎక్కడనూ ప్రాబ్లం వాపు లేదు, నొప్పి లేదు, ఏం లేదు.
ఓకే
అడ్వాన్స్గా మేము ఏమంటే ముందు ప్రాబ్లంగా ఎలాంటి ప్రాబ్లం రాకుండా పండ్లకు అన్నట్లుగా మిగతా పళ్ళకు ఆ హోల్స్కి సిమెంట్ వేయమని పోతే జ్ఞానదంతం పీక్తామని అంటారు మేడం వాళ్ళు.
ఓకే
ఎందుకని అది అంత ఇప్పుడు సర్జరీ చేసి అది పీకాల్సిన దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు కదా, ఎందుకు పీకాలి అది?
అంటే మీకు దాంట్లో రంధ్రం పడిందన్నారు, మీకు ఆ రంధ్రము ఎక్కడి వరకు లోపల ఎంతవరకు ఇన్వాల్వ్ అయింది? పన్నుకి మనకి లేయర్స్ ఉంటాయండి. సో లోపల మీకు నరం వరకు గనక అది వెళ్ళిపోతే జ్ఞానదంతం అనేది ఏంటంటే మనకి ఎక్స్ట్రా టీత్. సో మనకి కావాల్సినవి ఏంటంటే మెయిన్ రెండే దంతాలు, పైన రెండు, ఎడం వైపు రెండు, కుడివైపు రెండు, కింద ఎడం వైపు రెండు, కుడివైపు రెండు, నాలుగు, ఇటు నాలుగు అటు నాలుగు, ఎనిమిది దంతాలు ముఖ్యంగా ఉండాలి. ఈ జ్ఞానదంతం ఏంటంటే మనకి ఎక్స్ట్రాగా వచ్చే దంతం, అది మనకి తినడానికి కానీ దేనికి కానీ ఉపయోగపడదనమాట. దానివల్ల ఏంటంటే అది ఇబ్బంది వచ్చినప్పుడు తీసేసుకుంటే మంచిది, లేదంటే పక్క పన్నును కూడా అది పాడు చేయటం జరుగుతుంది. సో అట్లా కాకుండా ముందుగా ప్రివెంట్ చేయటం కోసం మీకు అది ఎక్కువ రంధ్రం కనుక పడితే తీయించుకుంటే మంచిది. లేదు కొంచెమే ఉంది అంటే దాని వరకు సిమెంట్ వేసుకొని పెట్టేసుకున్న ఇబ్బంది ఇబ్బంది ఉండదు. కానీ మీకు అది ఎక్స్రే తీసాక చూస్తారు ఎంతవరకు పుచ్చింది, ఆ పన్ను లోపల వరకా పైన సూపర్ఫిషియల్గా ఉందా అన్న దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్ చెప్తారు.
Okay, right, thank you Reddy గారు. మ్యామ్, ఇందాక మనం ఇప్పుడు కాలర్ కూడా అడిగినట్లు కూడా పళ్ళు చాలామందికి పుచ్చితే ఒక గుంటలాగా పడిపోయినప్పుడు లాస్ట్ మనకి నరం దాకా వెళ్ళిపోయిందని కూడా చాలామందికి చెప్తూ ఉంటారు డాక్టర్స్.
యా, అవును.
సో ఆ టైంలో మనకి అది అంతా క్లీన్ చేసేసి అంతా సిమెంట్ అనేది ఒకటి ఫిల్ చేస్తూ ఉంటారు. ఈ సిమెంట్ అనేది మనము సజెస్ట్ చేయొచ్చు అంటారా, లేకపోతే ఆ పన్ను తీపిచ్చుకో అంటే ప్రాబ్లమ్ బట్టి అంటారా?
యా, పన్ను సాధారణమైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ మనం తీయించకూడదు. అసలు ఎందుకు తీయాలి ఫస్ట్ థింగ్. అలా అని ప్రతిసారి తీయకుండా ఉండలేం. ఎందుకు అంటే ఆ పన్ను కండిషన్ మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు మీరు ముందు ప్రాబ్లం నేను అన్నాను కదా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి కంపల్సరీ విజిట్ చేయాలని, అది అన్నది అందుకే.
ఓకే
ఎందుకంటే మీకు ఆ ప్రాబ్లం ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు క్యాన్సర్ ఉంది, C fourth stage severe stage దాకా వెళ్ళిపోయింది అంటారు. అదే ముందు గుర్తిస్తే దానికి ట్రీట్మెంట్ చేయగలుగుతాము, కాపాడేవాళ్ళం అనేవాళ్ళు. బట్ ఇప్పుడు కూడా పన్నుకు కూడా అలానే స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ పైన లేయర్, తర్వాత కింద లేయర్, అలా అది పెనట్రేట్ అవుతూ ఆ క్యావిటీ అనేది డీపర్ అవుతుంది.
ఓకే
సో ప్రతి పన్ను పీకించుకోవాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు మన న్యాచురల్ పన్నుని మనం సేవ్ చేసుకోవాలి. సో ఆ సేవ్ చేసుకునే ఆప్షన్స్లోనే ఫిల్లింగ్, రూట్ కెనాల్ అంటాం. సో ఆ ఫిల్లింగ్ స్టేజ్ ఏంటంటే మనకి సూపర్ఫిషియల్గా పైన వరకు పాడైతే మాత్రమే ఫిల్లింగ్, అదే లోపల దాకా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయితే రూట్ కెనాల్. అది మనకి ఎలా తెలుస్తుంది? ఎక్స్రే మాత్రమే తీసాక తెలుస్తుంది. సో ఎక్స్రే తీయకుండా ఈ పన్నుకి ఈ ట్రీట్మెంట్ అని చెప్పారు అంటే అది కరెక్ట్ కాదు.
ఓకే. సో చాలామందికి మనం చూస్తే పళ్ళు విజిబుల్ అయ్యేటప్పుడు కూడా ఓకే ఓకే మనం క్వశ్చన్ తర్వాత మాట్లాడదాం మ్యామ్.
Yeah, sure sure yeah.
కాలర్ Tanmaya గారు రెడీగా ఉన్నారు. Right, Tanmaya గారు నమస్తే అండి.
మేడం, రెండు పళ్ళ మధ్యలో హోల్ వచ్చింది మేడం.
సారీ, ఒకసారి మళ్ళీ చెప్పరా అండి?
లెఫ్ట్ సైడ్ మీది పళ్ళు లేవా మేడం?
మీ వాయిస్ క్లారిటీ లేదండి, ఒకసారి మళ్ళా ప్రాబ్లం ఏంటో క్లియర్గా చెప్తారా?
మీరు టీవీ ఏమన్నా పెట్టి మాట్లాడుతుంటే కనుక సౌండ్ మ్యూట్ చేసి లేకపోతే టీవీ ఆఫ్ చేసి మాట్లాడండి.
టీవీ ఆల్రెడీ ఆన్లో లేదు, ఆల్రెడీ సైడ్ పెట్టి మూల పెట్టేసిన.
ఓకే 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 మాట్లాడండి.
మీది పళ్ళు రైట్ సైడ్ పళ్ళు మీది రెండిట్ల కూడా పుచ్చిపోయింది మేడం.
ఓకే, లెఫ్ట్ సైడ్ అయినా మీ పన్ను పుచ్చిపోయి ఉంది.
అవును మేడం.
ఓకే
అయితే అది చిగురు దాకా వెళ్ళిపోయినాయి అంటుర్రు డాక్టర్ అడిగితే.
ఓకే
అది తీపించుకోవాలా మరి ఎట్లా మేడం?
మీరు ఒకసారి చెకప్ చేయించుకున్నప్పుడు ఎక్స్రే తీసారా అండి?
తీసేయాలి మేడం.
ఎక్స్రే చూసాక ఏం చెప్పారు
ఈ రెండింటి మధ్యలో ఒక పో మన లాస్ట్ నుంచి ఫస్ట్ రెండోది ఉంటాయి కదా మేడం, రెండు. హలో.
సార్? ముందైతే ఎక్స్రే చూశాక ఎక్స్రేలో మనకి ఉన్న కండిషన్ దాన్ని బట్టి పన్ను బాగు చేసుకునే అవకాశం ఉంటే బాగు చేసుకోవచ్చు, లేదు ఆ స్టేజ్ దాటిపోయింది అంటే మనం తీయాల్సి ఉంటుందండి.
okay okay right, thank you అండి.
Yeah
సో మ్యామ్, ఇప్పుడు మనకి చాలామందికి పళ్ళు ఎల్లోయిష్లో వచ్చేస్తూ ఉంటాయి, దీనికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
okay.
అంటే బ్రష్ సరిగ్గా చేసుకోకపోవడం వల్ల నేనా?
యా, ఎల్లోయిష్ అంటే జనరల్గా ఏంటంటే మనం అంతా బ్రిటిష్ వైట్ టీత్ ఉండవు ఎవరివి. సో ఇండియన్ టీత్ షేడ్ వచ్చేటప్పటికి కొంచెం ఎల్లోయిష్ టింట్ అనేది ఉంటుంది. ప్యూర్ వైట్గా ఫ్రేమ్ అయిపోయి బ్రైటన్గా ఎవరి టీత్ ఉండవు అనమాట. So to that natural extent వరకు మన వైట్నెస్ ఉంటుంది. సో ఎల్లో అవుతున్నాయి అంటే అది గార వల్ల కూడా ఎల్లో అవుతుంటాయి పళ్ళు. అండ్ ఇంకొకటి మెయింటెనెన్స్, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టీత్ క్లీన్ చేయించుకోవటం కానీ గమ్స్ క్లీన్ చేయించుకోవటం ఇలాంటివి మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఆ ఎల్లోయిష్ డిస్కలరేషన్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
ఓకే, మనకి ఇప్పుడు చాలామందికి పళ్ళు పోతూ ఉంటాయి, అంటే తీసేస్తూ ఉంటారు, అప్పుడు ఇంప్లాంట్ అనేది అవసరం ఉంటుంది అంటారు. అది ఏ సందర్భాల్లో మనకి ఇంప్లాంట్ చేస్తూ ఉంటారు?
యా కరెక్ట్. సో పళ్ళు తీయించుకుంటారు నొప్పి వచ్చిందని, ఇప్పుడు అన్నారు కదా అది తీయించుకోవాలా లేకపోతే బాగు చేయించుకోవాలా, అలా కొంతమంది ఏంటంటే అవేర్నెస్ లేకపోవటం వల్ల వెళ్ళి పన్ను తీయించుకోవటం జరుగుతుంది. సో తీయించుకున్న వెంటనే పన్ను రీప్లేస్ చేసుకోవాలి.
ఓకే
ఎందుకు అంటే ఇప్పుడు అదే ప్లేస్లో ఏ పన్ను అయితే తీయించుకున్నామో ఆ పన్ను రీప్లేస్ కాకపోతే అక్కడ ఉన్న ఫంక్షన్, ఆ నవిలే ఫంక్షన్ ఎవరు చేస్తుంది, ఏ టీత్ చేస్తుంది. సో ఏ పన్ను అయితే మనం ఎక్కడ తీస్తామో మళ్ళీ అదే ప్లేస్లో పన్ను రీస్టోర్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. చేసుకోకపోతే బైట్ ఇష్యూస్ వస్తాయి, మనం నమలలేము, చీయింగ్ ప్రాపర్గా ఉండదు, దానివల్ల ఫేషియల్ ప్రొఫైల్ అంతా ఇబ్బంది అయిపోతుంది. కింద పన్ను తీయించుకుంటే పై పన్ను కిందకి జారటం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఇవి చాలామంది తెలియక తింటున్నాం కదా ఇంకో వైపు అనుకుంటారు. సో అలా రెండు వైపులు తినకుండా బ్యాలెన్స్ చేయకుండా ఉంటే కూడా మనకి జాయింట్ ఇష్యూస్ రావటం ఇవన్నీ గ్రాడ్యువల్గా జరుగుతాయి. అంటే ఇవన్నీ తీసిన వెంటనే అయిపోతాయని కాదు, బట్ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్ టెక్నాలజీస్ ఇంప్లాంట్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. అండ్ మన దగ్గర ఏంటంటే స్పెషాలిటీ, మీకు పన్ను తీసిన వెంటనే ఇంప్లాంట్ పెట్టడం, నెక్స్ట్ డేకి టీత్ పెట్టడం, మీరు అదే సేమ్ స్పాట్లో మీరు తినడం అన్నీ జరిగిపోతాయి. So within one day twenty four అవర్స్లో మీకు పన్ను తీసి ఇంప్లాంట్ పెట్టడము, మళ్ళీ టీత్ ఫిక్స్ చేయడం అన్నీ వన్ డేలో జరిగిపోతాయి.
ఓకే, మీరు చెప్పింది ఇప్పుడు చాలా సారీ Nani Guntur. Okay okay Rani గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఓకే, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
సరే. హలో,
నమస్తే అండి, చెప్పండి రాణి గారు, చెప్పండి.
మేడం గారు, మా పాపకి నమస్తే అండి. మా పాపకి పన్ను గుచ్చిందండి, రెండు కుడి పక్క రెండు పక్కల.
ఓకే,
రూట్ కెనాల్ చేస్తారు, మళ్ళీ అది నొప్పి వస్తుంది.
రూట్ కెనాల్ చేసాక కూడా నొప్పి వస్తుందా అండి? ఓకే,
అందుకని అడుగుదామని చేశాను.
క్యాప్ పెట్టించారా రూట్ కెనాల్ చేశాక?
పెట్టించలేదండి. పన్ను కొంచెం గుచ్చితే దవడ పన్ను పోతే రాదు పాపకని రూట్ కెనాల్ చేశారు.
ఎంతండి పాప వయసు ఎంత?
పన్నెండు సంవత్సరాలండి.
ఓకే, సో ఒకసారి ఏంటంటే మీరు రూట్ కెనాల్ చేయించిన తర్వాత ఎక్స్రే తీసుకోవాల్సి ఉంటుంది. సో రూట్ కెనాల్ ప్రాపర్గా జరిగిందా లేదా అంటే మనకి కింద రూట్ కెనాల్కి రూట్లో చేసే ఫిల్లింగ్ ఉంటుంది. సో అది ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ అయ్యాక ఫిల్ చేస్తే జనరల్గా పెయిన్ అనేది రాదు. సో అండ్ రూట్ కెనాల్ కూడా చేసే స్పెషలిస్ట్ ఎండోడాంటిస్ట్ అంటారండి. సో ఆ స్పెషలిస్ట్తో చేయించుకుంటే మీకు ఫర్దర్గా ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం రాదు. బట్ పెయిన్ వస్తుంది అంటే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
కాల్ కట్ అయిపోయింది మేడం.
కాల్ కట్ అయిపోయింది. యా,
సో ఇప్పుడు మనకి చాలామంది చిన్నపిల్లల్లో ఇది రూట్ కెనాల్ అనేది చాలా ఇంపార్టెంట్, కానీ దానికి సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం కూడా మళ్ళీ ఇంకొకసారి రావడానికి పెయిన్ అనేది కారణం అయ్యి ఉంటుంది అంటారా?
రీఇన్ఫెక్షన్ ఉంటుందండి. మెయింటెనెన్స్ అనేది ఒక పార్ట్.
ఓకే
సో చిన్నపిల్లలనే కాదు, అడల్ట్స్లో కూడా మనం రూట్ కెనాల్ చేసాము అంటే పర్ఫెక్ట్గా రూట్ కెనాల్ లోపల ఇంటర్నల్గా ఇన్ఫెక్షన్ ఉండకూడదు. సో ఇన్ఫెక్షన్ ఉంది అంటే పెయిన్ ఎరైజ్ అవుతుంది. సో అలా కాకుండా ఇన్ కేస్ రూట్ కెనాల్ చేయించుకున్నాక కొంతమంది ఏం చేస్తారంటే క్రౌన్ పెట్టించుకోవాలి, క్యాప్ అంటారు. సో అది పెట్టించుకోకుండా వదిలేస్తుంటారు. ఆ పర్లే ట్రీట్మెంట్ అయిపోయింది, నొప్పి తగ్గిపోయింది, నేను ఇప్పుడు హ్యాపీ ఫైన్, ఫిల్లింగ్ కూడా అయిపోయింది అనుకుంటారు. బట్ అదేంటంటే దానివల్ల ఏమి ఇబ్బంది అయింది, అది కంప్లీట్గా పన్ను ఫోర్సెస్ అనేది తీసుకోదు ఇదివరకులాగా, అది వీక్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి క్యావిటీ ఉండి పాడైపోయిన టీత్ని ట్రీట్ చేసాం కాబట్టి సఫిషియంట్ ఫోర్సెస్ అది తీసుకోవాలి అంటే దానికి పైన క్యాప్ వేస్తాం. సో మన తలకి హెల్మెట్ ఎలా ఉంటుంది అలా అనమాట. సో ఆ క్యాప్ వేయించుకోకపోవడం వల్ల మళ్ళీ టీత్ బ్రేక్ అవ్వటము, దానివల్ల రీఇన్ఫెక్ట్ అవ్వటము, సిమెంట్ ఊడిపోవడం ఇవన్నీ జరుగుతాయి. సో కంపల్సరీ రూట్ కెనాల్ తర్వాత క్యాప్ వేయించుకోవాలి అండ్ రూట్ కెనాల్ కూడా ప్రాపర్గా పర్ఫెక్ట్గా ఉండాలి.
ఓకే, కాలర్ రెడీగా ఉన్నారు దీపిక గారు.
యా,
భార్గవ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
మేడం
చెప్పండి సార్, చెప్పండి.
నాకు పండు ఒకటి క్రాస్ వచ్చి మరో పండు మీద బ్రేక్ అయింది మేడం. అది
ఓకే
దానికి దానివల్ల నొప్పి పుడుతుంది, పండు పుచ్చుకోలేదు.
ఓకే, ఇంకా
దాని దాన్ని ఏం చేయాలి మేడం? తీసేయాలా
కొంచెం మీ వాయిస్ వినిపించట్లేదండి, ఒక్కసారి కొంచెం.
కొంచెం పెద్దగా మాట్లాడరా?
మేడం? అది పండు ఒకటి క్రాస్ అయ్యి పండు మరో పండు మీద వాలింది.
ఓకే ఓకే, ఒక పన్ను మీద ఒక పన్ను వచ్చిందా?
ఆ పండు మీద పండు కాదు, మరో పక్కలోనే పండు పుట్టి మరో పక్క వాలింది అనమాట.
ఓకే,
దానివల్ల నొప్పి పెయిన్ ఎక్కువ ఉంది.
ఓకే.
పళ్ళు పీకిద్దామని అనుకుంటున్నాను.
ఓకే. సో ముందైతే ఎక్స్రే తీసుకోవాలండి మనం దానికి. అంటే మీరు ఆ పక్కన వేరే పన్ను ఏమన్నా తీయించారా? తీయించాక పన్ను వాలిందా, లేకపోతే మామూలుగా అక్కడ స్పేస్ ఏమన్నా ఉండేదా మీకు?
స్టే ఆ ఉన్న స్పేస్ను అది కవర్ చేసింది, అట్లా వాలింది అన్నమాట.
ఆహా, అదేనండి, ఇప్పుడు ఇందాక నేను అదే చెప్తున్నాను. యాక్చువల్గా పన్ను తీసిన వెంటనే మనం పన్ను పెట్టించుకోకపోతే ప- పక్కన అవతల ఉండే పన్నుకి గ్రిప్ ఉండదు, దానివల్ల అది వాలిపోవటం జరుగుతుంది. సో అది స్టాండర్డ్గా ఉండదు. సో పన్ను తీసిన వెంటనే మనం పన్ను పెట్టించుకోవాలి. ఇప్పుడు దీనివల్ల పక్క పన్ను కూడా ఎఫెక్ట్ అయింది పెట్టించుకోకపోవడం వల్ల. సో మీకు అది బాగా సివియర్గా నొప్పి ఉంది అంటే అప్పుడు పన్ను వాలిపోయిన పన్నుకి మనం ఇంకా ట్రీట్మెంట్ చేయలేం కాబట్టి ఆ పన్ను తీసేసి ఆ పక్కనున్న ప్లేస్లో మీరు ఇంప్లాంట్స్ పెట్టించుకోవచ్చు. సో మీరు ఇదివరకు ఎలా హెల్దీగా నవలగలిగారో సేమ్ అలానే నవలగలుగుతారు.
ఓకే, రైట్, thank you అండి. అలాగే దీపిక గారు, హాల్ హాలీవుడ్ స్మైల్ అనేది ఒకటి ఉంటుంది, ఇది మనకి మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందంటారా?
యా, చెప్ప. యా, హండ్రెడ్ పర్సెంట్ అండి. హాలీవుడ్ స్మైల్ డిజైనింగ్ అంటారు యాక్చువల్గా. సో అంత బ్యూటిఫుల్ స్మైల్ని మనం అలైన్ చేయగలుగుతాము. It's completely cosmetic procedure. So ఇప్పుడు జనరల్గా చూస్తున్నాం అంతా వెడ్డింగ్ సీజన్ కదా.
ఎస్.
సో ఫొటోస్లో అంత బ్రైట్గా మంచిగా బ్యూటిఫుల్గా కనిపించాలి అంటే మన టీత్ బాగుండాలి. ఎందుకంటే face is index of mind. Face చూసిన వెంటనే మనం పళ్ళు వరుస చూస్తాము, ఎలా ఉన్నారు నవ్వినప్పుడు అనేది చూస్తాము. సో ఖచ్చితంగా మనం హాలీవుడ్ స్మైల్ డిజైనింగ్ ప్రొవైడ్ చేస్తాము. మన దగ్గర చాలా బాగా చేసే డాక్టర్స్ కూడా ఉన్నారు.
ఓకే, అలాగే కాస్మెటిక్ ఇప్పుడు మీరు అన్నట్లుగా దాంట్లో అధునాతనిక టెక్నాలజీస్ ఎలా ఉన్నాయి అంటారు?
యా, అదే smile designing. So latest technology. ఇప్పుడు మీకు పెళ్ళి ఉంది, ఇంట్లో ఏదైనా ఈవెంట్ ఉంది అంటే within three days to five days మీకు ఆ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోతుంది, based on terms and conditions. అంటే టీత్ ఎలా ఉన్నాయి అన్న దాన్ని బట్టి. సో స్మైల్ డిజైనింగ్ అనేది అందరికీ చేయొచ్చా అంటే మళ్ళీ స్మైల్ డిజైనింగ్ కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి. సో ఆ టీత్ అలైన్మెంట్ ఎలా ఉంది, టీత్ కండిషన్ ఎలా ఉంది అన్న దాన్ని బట్టి స్మైల్ డిజైనింగ్ కూడా చేయొచ్చు.
ఓకే
హార్డ్లీ మనకి త్రీ టు ఫైవ్ డేస్లో మీకు స్మైల్ డిజైనింగ్ బ్యూటిఫుల్గా అయిపోతుంది.
ఓకే, నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారండి. రవిశంకర్ గారు నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. సో డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే డాక్టర్ గారు. అది నాది ప్రాబ్లం వచ్చి టీత్ కాకినాడ అండి.
కొంచెం పెద్దగా మాట్లాడరా రవిశంకర్ గారు? ఆహా, కొంచెం పెద్దగా మాట్లాడండి.
కొద్దిగా అదే అదే అండి. యాక్చువల్గా టీత్ నాది fifty years age. Teeth brittle అయిపోయి ఒకటి ఒకటి ఊడిపోతున్నాయి. కొన్ని రూట్ కెనాల్స్ అంతా రాంగ్ ట్రీట్మెంట్ అయ్యి అవి కూడా పోయినాయి.
ఓకే.
సో మేజర్గా I think about seventy eighty percent అంతా పోయింది. సో యాక్చువల్గా ఇది ఇంప్లాంట్స్ అని చెప్పేసి కొద్దిగా అర్థమవుతుంది. అదేదో అన్ని ఇంప్లాంట్స్ మీరు అన్నట్టు సేమ్ డే చేసేస్తారు, with in two three days అని చెప్పేసి.
yes ఎస్ అవునండి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది మేడం మొత్తం set of upper and lower దీనికి?
yeah సార్, మీకు ఫస్ట్ టీత్ చెక్ చేస్తాం. అంటే మీకు ఇనీషియల్గా ఏంటంటే మనకి వెనక పళ్ళు సపోర్ట్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. లేదా అసలు పళ్ళు ఉన్నాయా లేదా, ఉంటే ఏ కండిషన్లో ఉన్నాయి. మీరు అన్నట్లు కొన్ని రాంగ్ ట్రీట్మెంట్ వల్ల పళ్ళు తీయించేసుకున్నాను అన్నారు. సో మిగిలిన ఉన్న టీత్ హెల్తీగా ఉన్నాయా లేదా అన్న దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ ప్లాన్ ప్రొసీడ్ అవుతుంది. అంటే ఏ టీత్ అయితే సపోర్ట్ ఉంటుందో దాన్ని ఆధారం చేసుకొని కూడా మనం పళ్ళు కట్టచ్చు.
సో మనకి కంప్లీట్గా ఏంటంటే ఉన్న ఎగ్జిస్టింగ్ టీత్ని సపోర్ట్ చేసుకొని మనం పెట్టే ఫిక్స్డ్ టీత్ వస్తాయి అన్నమాట. సో దాని కాస్ట్ మనకి స్టార్టింగ్ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఉంటుంది. సో అది ఎలా అనేది మనకి టీత్ డిపెండ్స్, చెక్ చేశాకే, ఎక్స్రే తీసాకే మిగిలిన వివరాలు క్లియర్గా తెలుస్తాయి. నేను ఒక అప్రాక్సిమేట్గా చెప్పాను. So for single teeth replacement అనుకోండి, ఎలా అన్నా అనుకోండి, మనకి ఏదైనా అనాలిసిస్ అండ్ పేషెంట్ని క్లినికల్గా చూడటం is very important.
Okay right, thank you అండి రమణ. నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారండి. రమణ గారు నమస్తే అండి. రమణ గారు నమస్తే అండి. ఓకే రైట్, కాలర్ కట్ అయిపోయినట్టుంది మేడం. మనం చూసుకుంటే ఇప్పుడు చాలామందికి మనం మీరు అన్నారు ఇందాక పళ్ళు ఎత్తున్నా కానీ, పళ్ళు వంకరున్నా కానీ, గ్యాప్ ఉన్నా కానీ ఎలైనర్స్తో మనం సెర్చ్ చేయొచ్చు అంటున్నారు.
అవును.
సో ఇది మనకి ఎన్ని అంటే నిజంగానే సక్సెస్ అవుతుంది అంటారా అంతంత కాస్ట్ పెట్టి చేయించుకుంటున్నప్పుడు?
సో హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి. సో అది కూడా నేను అన్నాను చూడండి, ఇప్పుడు కొంతమందికి ట్రీట్మెంట్ ఫెయిల్ అన్నారు. సో ఫెయిల్ ఎందుకు అవుతుంది? మనం వెళ్ళే డాక్టర్, మనం వెళ్ళే హాస్పిటల్, అందులో స్పెషాలిటీ టీం ఉన్నారా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. సో ఎక్కడ పడితే అక్కడ మనం వెళ్ళిపోయి ఏదో చేంజ్ చేసుకుందాం ప్రొసీజర్ అంటే కాదు. డెంటిస్ట్రీలో ఎయిట్ స్పెషాలిటీస్ ఉంటాయి, చాలామందికి తెలీదు. సో ఆ స్పెషాలిటీ టీం ఎక్కడైతే ప్రొవైడ్ చేస్తారో మీకు ఆ డిఫరెంట్ ప్రొసీజర్స్ అండ్ ఎవ్రీథింగ్, ఆ వరల్డ్ క్లాస్ టెక్నాలజీ ఉన్న దగ్గరే మీకు రిజల్ట్ బాగా వస్తుంది. అండ్ మీరు అన్నట్లు treatment success rate hundred percent ఉంటుందండి. ఐడియల్గా చెప్పినట్లు ఫాలో అయ్యి ఆ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ కనుక ప్రాపర్గా ఫాలో అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు and hundred percent success guarantee.
Right, thank you so much Nagadeepika గారు. చాలామంది ప్రాబ్లమ్స్ అంటే లేస్తే కాఫీ తాగాలన్నా పన్ను నొప్పి అంటారు, మా కూల్ వాటర్ తాగాలన్నా, ఏ తినాలన్నా పన్ను నొప్పి పన్ను నొప్పి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇదే కాదు ఇంకా చాలా విషయాల్లో బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా మంచి ఏవైతే అడ్వైజెస్ అయితే ఇచ్చారు, ఏమేమి టెక్నాలజీస్ మనకి అందుబాటులో ఉన్నాయని కూడా చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి దీపికా గారు. సో ఇది వాళ్ళకి keep Prime Health, keep watching Prime nine.
Welcome అండి, నమస్తే.
నిజాం ఇదే వైజాం.